హలో అందరికీ. కార్తీక మాసంలో ఒక బిల్వపత్రం పెడితేనే ఎంతో పుణ్యం అంటారు. అలాంటిది నాకు 1,00,000 బిల్వపత్రాలతో పూజ చేసే అదృష్టం దక్కింది. ఆ రోజైతే అసలు నా ఆనందానికి హద్దులు లేవనుకోండి, అంత సంతోషపడ్డాననమాట. నేను 16 సోమవారాల వ్రతం స్టార్ట్ చేశాను. ఈ కార్తీక మాసం అయ్యేలోపు ఆ 16 సోమవారాల వ్రతం కూడా చాలా బాగా జరిగింది. ఎటువంటి ఆటంకాలు, ఇబ్బందులు లేకుండా పూజ అయితే చాలా చాలా బాగా జరిగిందనమాట. 16 సోమవారాలకి 16 శివలింగాలు తయారు చేయాలి. 16 సోమవారాల వ్రతం గురించి నేను మళ్ళీ మీతో మాట్లాడతాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే మాస శివరాత్రి. మాస శివరాత్రి రోజు 1,00,000 బిల్వపత్రాలతో నేను పూజ చేశాను. నాకు అసలు ఎంత సంతోషంగా అనిపించిందో తెలుసా? ఫస్ట్ అయితే మీకు అసలు అలంకరణలు, అలానే అసలు గుడంతా కూడా ఎలా డెకరేట్ చేశారు అవన్నీ కూడా చూపించేస్తాను. ఈ మాల చూశారు కదా, ఈ మాల మా చుట్టాలు కట్టారనమాట. అంటే మా పెద్దమ్మ, పిన్ని, అత్తలు వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళందరూ 3 రోజులు టైం స్పెండ్ చేస్తే ఈ గుడి అలంకరణ చేయడానికి కుదిరిందనమాట. గాజులతో డెకరేషన్ అసలు ఎంత బాగా చేశారో నేనైతే చూసి షాక్ అయిపోయాను. అమ్మ బాబోయ్, మా వాళ్ళు అసలు ఇలా చేశారా అని చెప్పి. ఎందుకంటే ఫస్ట్ టైం చేశారనమాట. ఇంతవరకు కూడా ఎప్పుడూ అసలు ఇంత బాగా అయితే డెకరేషన్ కానీ ఏది కూడా జరగలేదనమాట. ఫస్ట్ టైం ఇలాగా. ఇవన్నీ నిజం ఫ్లవర్స్ కాదు తెలుసా, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కొత్తగానే కొన్నారనమాట. కానీ సడన్గా చూస్తే మనకి బంతిపూల్లా అనిపిస్తున్నాయి కదా. ఇదంతా కూడా 3 రోజులు డెకరేట్ చేశారు. నేను ఫస్ట్ మార్నింగ్ గుడికి రాగానే గుడైతే కలకల్లాడిపోతుంది. ఏంటబ్బా అసలు ఎవరు చేశారు ఇవన్నీ అనుకున్నాను. తర్వాత తెలిసింది ఇలా అందరూ వచ్చి 3 రోజుల నుంచి చేస్తున్నారు అని చెప్పి. నేను కూడా ఒకటి డెకరేట్ చేశానన్నమాట, అది మీకు తర్వాత చూపిస్తాను. అండ్ మాస శివరాత్రి రోజు నేను మార్నింగ్ 3:30కి లేచాను. ఇంట్లో మా అమ్మ పూజ చేసేయగానే టెంపుల్కి అయితే వచ్చానన్నమాట. మామూలుగా దర్శనం చేసుకుందామని వచ్చాను. అంటే ఏంటంటే జస్ట్ దేవుడి దగ్గర అలా దండం పెట్టుకుని వెళ్ళిపోదామని అనుకున్నాను. బట్ చెప్పాను కదా, లక్షపత్రి పూజ నేను చేశాను. అలానే ఎందుకో నాకు తెలీదు, సడన్గా 108 ప్రదక్షిణాలు తిరగాలనిపించిందనమాట. సో 108 సార్లు నేనైతే ప్రదక్షిణం చేశాను. 108 సార్లు వాటర్ తీసుకుని దేవుడి చుట్టూరు, గుడి చుట్టూరు అలా తిరిగి ఒక్కొక్క చుట్టుకి అంటే ఒక్కొక్క రౌండ్కి శివలింగం మీద అలా వాటర్ పోసి మళ్ళీ ఇంకొక అలా మొత్తం కూడా 108 ప్రదక్షిణాలు చేశానన్నమాట.
అసలు మొత్తం 2.5 అవర్స్ పట్టింది నాకు 108 తిరగడానికి. చూసారా అసలు ఎంత బాగా డెకరేట్ చేశారో, నాకైతే ఎంత నచ్చిందో. నేను 108 ప్రదక్షిణాలు చేసి ఇంక ఇంటికి వచ్చేద్దాం అని అనుకున్నాను. ఎందుకంటే 108 అనుకోకుండా సడన్గా నా మనసుకు చేయాలనిపించి చేశానన్నమాట. ఈలోపు మా పెద్దమ్మ కనిపించి, ఎక్కడికే వెళ్తున్నావు, వెళ్ళమాక, నీతో ఇక్కడ దేవుడి దగ్గర డెకరేషన్ చేయించాలి అనింది. సరేలే అని చెప్పి కూర్చున్నానమాట. అంతా కూడా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందండి ఆ రోజు. మామూలుగా అయితే అసలు నాకు వీడియో తీసే ఉద్దేశం కూడా లేదు. టెంపుల్కి వెళ్ళి అలా దండం పెట్టుకుని మళ్ళీ ఇంటికి వచ్చేద్దామని అనుకున్నాను. ఆ టైంలో, ఆ కాస్త టైంలో ఇలా వీడియో తీద్దాము, మన యూట్యూబ్ ఫ్యామిలీకి కూడా చూపిద్దాము, ఎంత బాగా డెకరేట్ చేశారో అదంతా కూడా అనుకున్నాను. ఇక్కడ చూడండి, కార్తీక మాసంలో మనకి తులసి కోటకే ఎక్కువ పూజ చేస్తారు. అమ్మవారిని చూడండి అసలు ఎంత బాగా రెడీ చేశారో. మంచిగా చీర కట్టి, ఇలా దండలు కూడా కట్టి, నగలన్నీ పెట్టి, పూల జడ వేసి, అబ్బా అసలు చూడటానికి నిజంగా రెండు కళ్ళు సరిపోవు అనిపించింది. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. నిజంగా అసలు నేను చెప్పలేనన్నమాట. నాకు అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో, అలా చూస్తూ ఉండాలనిపించింది దేవతలు దేవుళ్ళు అందరినీ కూడా. అమ్మవార్లు అందరికీ కూడా ఇలా పట్టు చీరలు కట్టి, నగలు పెట్టి, ఆ దండలు కట్టడానికి అసలు ఎంత టైం పట్టిందోనంట. ఎంతైనా అలంకరణ చేస్తే ఆ అందమే వేరసలు. ఇక్కడ చూసారా, గొడుగులాగా తయారు చేశారు. గొడుగులాగా తయారు చేయడం ఏంటి, గొడుగే అది. ఆ గొడుగుకి ఇలా మొత్తం కూడా దండల్లాగా పెట్టేశారనమాట. మనకి ఏంటంటే ఇక్కడ కృష్ణుడి బొమ్మ ఉంది. మొత్తం కృష్ణుడి బొమ్మకి అలా అంబ్రిల్లా పైన అలా కట్టేసేసి చుట్టూ కూడా మొత్తం ఇలా దండలు వేశారు. దేవుడి మెడలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళు కట్టారు. మిగతావన్నీ ఆర్టిఫిషియల్ అనమాట. కానీ సడన్గా చూసామనుకోండి మొత్తం కూడా రియల్ ఫ్లవర్స్ లానే అనిపిస్తున్నాయి. అంత బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయి నిజంగా. ఈ వీడియో తర్వాత మన ఛానల్లో నెక్స్ట్ మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాము, శివలింగం ఎలా తయారు చేశాను అవన్నీ కూడా చూపిస్తాను. దాంతోపాటు పోలిపాడ్యమి పూజ కూడా ఎలా జరిగిందో అదంతా కూడా ఆ వీడియోలో అయితే చూస్తారు. సో నేను నెక్స్ట్ పెట్టే వీడియో కూడా చూడటం అయితే అస్సలు మర్చిపోవద్దు. అండ్ చూశారు కదా అమ్మవారికి అలంకరణ కూడా ఎంత బాగా చేశారో. ఈ దండ చూడండి అసలు చాలా బాగా కట్టారనమాట. ఇక్కడ ఉన్న ప్రతి బొమ్మకి కూడా ఒక స్టోరీ ఉంది.
వినాయకుడి ముందు ఇలా దీపం పెట్టారు. ఈ దీపం చుట్టూరు మా పెద్దమ్మ అయితే నన్ను డెకరేట్ చేయమని చెప్పింది. సో ఫస్ట్ అయితే ఇలా బంతిపూలు పెట్టేశానమాట. పక్కన ఆల్రెడీ కార్తీక మాసం స్టార్టింగ్ ఫస్ట్ డే నుంచి వాళ్ళైతే కుంకుమ పూజ చేస్తూ వస్తున్నారంట. సో దాని చుట్టూ అయితే ఇలా డెకరేషన్ చేసేసారు. ఇప్పుడైతే ఇక్కడ నేనైతే బంతిపూలు మొత్తం ఇలా పెట్టేశానమాట. వాటిపైన మళ్ళీ ఈ 3 చామంతులు ఉన్నాయి కదా, 3 కలర్స్, ఆ చామంతులతో ఫస్ట్ అయితే ఇలా డెకరేట్ చేశాను. అండ్ మళ్ళీ దాని చుట్టూరు మొత్తం మళ్ళీ బంతిపూలు పెట్టుకుంటా వచ్చానమాట. సో ఫైనల్గా అయితే ఇలా డెకరేట్ చేశాను. వాళ్ళైతే అసలు తెగ పొగిడారు, బాగా చేసావే అని చెప్పి. టైం ఉండుంటే ఇంకా బాగా చేయొచ్చు అనమాట. బట్ అప్పుడు హడావిడి అయిపోయింది చాలా. వాళ్ళు 3 రోజులు కష్టపడి చేసిన అలంకరణలు, అలానే ఆ దండలు గుచ్చారు కదా, అవన్నీ కూడా ఎంత బాగా అనిపించాయో నాకైతే. ఎప్పుడైనా సరే ఎక్కువ మంది అంటే చాలామంది చుట్టాలందరూ ఉండి పూజ చేస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఇలా పూజ అయితే, పూజ కాదు, ఇలా డెకరేషన్ అయితే చేశారనమాట. అండ్ శివుడికి నేను చెప్పాను కదా బిల్వపత్రాలతో పూజ చేశానని చెప్పి. గుడికి చాలామంది వస్తారు కదా, కానీ అందరూ కూడా ఇక్కడ కూర్చుని అయితే పూజ చేయలేరు. అందుకని చెప్పి బయట చైర్స్ వేసి అందరికీ కూడా ఒక ప్లేట్ లాంటి ఒక ప్లేట్లో దేవుడి బొమ్మ పెట్టి కొన్ని బిల్వపత్రాలు ఇచ్చారనమాట. మంత్రాలు చదువుతూ ఉంటే వాళ్ళు అక్కడ కూర్చుని ఆ ప్లేట్లోనే బిల్వపత్రాలు పెట్టేస్తారు. ఫైనల్గా పూజ అయిపోయిన తర్వాత ఆ బిల్వపత్రాలన్నీ తీసుకొచ్చి ఇలా దేవుడి దగ్గర సర్దుతారు. కానీ నాకైతే అంటే నేనైతే డైరెక్ట్గా దేవుడి దగ్గరే కూర్చుని మంత్రాలు చదువుతూ ఉన్నప్పుడు దేవుడికి నేను డైరెక్ట్గా ఇలా బిల్వపత్రాలు పెట్టానన్నమాట. 1,00,000 సార్లు అంటే మీరే అర్థం చేసుకోండి. అసలు ఆ రోజు నా ఆనందానికి అసలు హద్దులు లేవనమాట. ఎంత సంతోషంగా అదృష్టంగా ఫీల్ అయ్యానో. నిజంగా ఒక బిల్వపత్రం పెడితేనే ఎంతో పుణ్యం అంటారు. నిజంగా ఇన్ని పెట్టినందుకు పుణ్యం అలా అని కాదు, నేను అసలు నాకు అలా అసలు అలా అదృష్టం దక్కింది అని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయానమాట. అందరూ బయట కూర్చుని అలా చిన్న దేవుడి పటం పెట్టుకుని చేస్తూ ఉంటే ఇలా లింగం మీద పెట్టే అదృష్టం నాకైతే దక్కింది అని చెప్పి చాలా సంతోషపడిపోయాను నేనైతే. పూజ ఎక్కడ చేసినా దేవుడు మనం భక్తితో శ్రద్ధతో చేశామా లేదా అని చెప్పే చూస్తాడు. వాళ్ళు బయట కూర్చుని చేసినా నేను లోపల కూర్చుని చేసినా దేవుడు అన్ని చోట్ల ఉంటాడు, అందరినీ చూస్తూ ఉంటాడు. కానీ ఏంటంటే ఇలా డైరెక్ట్గా ఇక్కడ దేవుడి దగ్గర కూర్చుని చేయడం వలన ఏదో ఒక చిన్న సంతోషం అంతే, తేడా ఏమీ ఉండదు. వాళ్ళు చేసింది నేను చేసింది మొత్తం ఒకటే కదా. వాళ్ళు చేసిన పత్రాలు కూడా మళ్ళీ బిల్వపత్రం కూడా మళ్ళీ అన్నీ దేవుడి దగ్గరికే చేరతాయి. కానీ ఏదో అల్ప సంతోషం అనమాట అలా చేశానని చెప్పి.
సో పూజ అయితే చాలా చాలా బాగా జరిగిందండి. నేను 16 సోమవారాల వ్రతం ఎలా చేశాను, మట్టి లింగాన్ని ఎలా తయారు చేశాను, అలానే కార్తీక మాసం పూజ మా ఇంట్లో ఎలా జరిగింది, పోలిపాడ్యమి రోజు 33 వత్తులతో నేను దీపం పెట్టానన్నమాట కాలువ దగ్గరికి వెళ్ళి. అది కూడా మీరు నెక్స్ట్ వీడియోలో చూస్తారు. 33 వత్తులతో దీపం వెలిగించి అలా కాలువలో ఆ దీపాలు వెళ్తూ ఉంటుంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందో. ఈ వీడియో చూసినందుకు thank you, thank you so much for watching. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.